Karthikeya two national winning award సెలబ్రేషన్లో చైతన్యతో పాటు హాజరవుతూ కనిపించేసిన సమంత ఇచ్చిన అసలైన ట్విస్ట్. చైతన్య సీక్రెట్ రివీల్ అయిపోయింది. మరి సమంత సీక్రెట్ ఇంకెన్నాళ్ళు దాస్తుంది, తన పార్ట్నర్ని ఎప్పుడు అభిమానులకి పరిచయం చేస్తుంది అంటూ సోషల్ మీడియాలో వస్తున్న ట్రోలింగ్స్ అంతా ఇంత కాదు. ఇక సమంత సైతం ఎమోషన్స్కి చెక్ పెట్టు, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయు అంటూ హ్యాష్ ట్యాగ్స్తో ట్విట్టర్ వేదికగా దుమారం రేపుతున్నారు ఫ్యాన్స్ అంతా. ఇక ఇప్పటికే బాలీవుడ్ వర్గాలకి సమంత న్యూ పార్ట్నర్తో ఎప్పటికప్పుడు దర్శనమిస్తూ వచ్చేసింది. ఈ భాగంగానే ఇటీవల జరిగిన సెలబ్రేషన్ మిడ్ నైట్ సెలబ్రేషన్ పార్టీలో సామ్ అయితే తన పార్ట్నర్తో దర్శనమిస్తూ వచ్చేసింది. వాటికి సంబంధించిన విజువల్స్ నెట్టింట వైరల్గా మారుతూ ఉండగా మీడియా వాళ్ళు ఆ ఫొటోస్ అన్నిటిని క్యాప్చర్ చేస్తూ వచ్చేసారు. ఇకపోతే బాలీవుడ్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్న బెస్ట్ డైరెక్టర్లో ఒకరంటూ కూడా నెట్టింట శామ్ పార్ట్నర్ కోసం వైరల్గా మారుతూ ఉంది. ఎక్కడున్న నెంబర్ వన్ పొజిషన్లోనే ఉండబోతున్న సమంత ఇకపైన కూడా బాలీవుడ్ను ఒక ఏలు ఏలైపోతుంది పార్ట్నర్తో కలిసి.